కాపు సామాజిక వర్గం ఇంకో రకంగా ఆయన ఓన్ చేసుకున్నారనేదే కదా 2019.
అట్లా కాదండి, ఈ ట్రిప్ గెలవగానే ఎట్లా కౌంట్ వేస్తారంటున్నా. ఇప్పుడు యాంటీ jagan అవుతుంది.
అవును.
ఇప్పుడు క్రిందటిసారి ఉంది, ఎందుకు వేశారు?
హ్మ్.
అప్పుడు పవన్ కళ్యాణే ఉన్నాడుగా, ఎందుకు వైసీపీకి వేశారు వాళ్ళు ఓట్లు కాపులు?
హ్మ్. హ్మ్.
అక్కడ చిరంజీవికి ఫస్ట్ ట్రిప్ కాపులు పోలరైజ్ అయ్యి ఓట్లు వేసింది చిరంజీవికి మొట్టమొదటిసారి.
ఆహా! హ్మ్.
ఆంధ్రప్రదేశ్ చరిత్రలో కాపులు పోలరైజేషన్తో ఓటు అంటూ జరిగింది మొట్టమొదటిసారి చిరంజీవికి.
హ్మ్. హ్మ్.
బట్ కాపులు పోలరైజ్ అవడం వల్ల మిగతా కులాలన్నీ దూరమైనవి, అందువల్ల ఆయన 18 సీట్లకే పరిమితం అయ్యారు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాతన కాపులు మళ్ళీ తర్వాత వచ్చేటప్పటికి అందుకనే ఓన్ చేసుకోవడం తగ్గించారు, అందులో ఆయన పార్టీని విలీనం చేశాడు.
అవును. అవును.
ఆ తర్వాతన వాళ్ళు తెలుగుదేశానికి వేశారు 2014లో, 2019లో వైసీపీకి వేశారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇక్కడ కాపులు పోలరైజేషన్, కాపులు ఏంటంటే తమ అస్తిత్వం కోసం పోరాడుతున్నారు కానీ ఎవరితోనో కలిసి వెళ్ళడానికి కాదు.
హ్మ్. హ్మ్.
తమ తరపున ఒక ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారు.
హ్మ్.
ప్రస్తుతానికి ముఖ్యమంత్రిగా తమ వాడు ఎవరూ లేరు కాబట్టి పవన్ కళ్యాణ్ ముందు అట్లా తీసుకొస్తే భవిష్యత్తులో ముఖ్యమంత్రిగా తన్ని ఎస్టాబ్లిష్ చేసి గెలిపిస్తే భవిష్యత్తులో తను ముఖ్యమంత్రిగా అవుతాడలే అన్నటువంటి రూట్లో ఇప్పుడు సపోర్ట్ చేయాలి.
హ్మ్. హ్మ్.
అంతే తప్పించి ఇప్పుడు చంద్రబాబుని చూసినట్టుగాను jagan చూసినట్టుగాను ఇతన్ని చూస్తున్నదా ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ని?
హ్మ్. హ్మ్. హ్మ్.
అది అక్కడ ప్రధానమైన పాయింట్.
సామాజిక పరంగా ఏమన్నా కొత్త కాంబినేషన్ అనుకోవచ్చా దీన్ని?
పాతదే అంటున్నా, 2014లో కలిసినే చేశారు కదా, 2019 ఇప్పుడు 24లో కలిసి
కాపు హ్మ్. ఆ! అంటే ఇప్పుడు ఒక పార్టీ వైపుకి రాలేదు కాబట్టి కాపు ఓటింగ్ కొత్త కాంబినేషన్‌గా అయితే చూడలేం. వచ్చుంటే గనక కొత్త కాంబినేషన్ అనుకోవచ్చు.
అంతే కదా, అంతే. ఇప్పుడు ఈయన పోటీ విడిగా చేస్తుంటే అది కొత్తది ఫినామినా, ఈసారి తేల్చుకోవడం అవుతుంది.
అది. హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు ఎలాగైతే టీడీపీ కమ్మ ఓట్ బ్యాంకు, రెడ్డికి వైసీపీకి రెడ్డి ఓట్ బ్యాంక్ అనుకుంటున్నామో, కాపు ఓట్ బ్యాంక్ ఇంకా అలా అలా రాలేదు.
అట్లా కాదు, అది ప్రస్తుతం ఈ కాపు ఏరియాలో గెలిచింది అనుకోండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కాపు ఏరియాలో క్రిందటిసారి వైసీపీ గెలిచింది కదా, ఈ ట్రిప్ ఇటుకొచ్చినట్టు కూటమి.